హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాల్టి వీడియో వచ్చేసి అండ్ వరలక్ష్మి వ్రతం పూజ కోసం ముందు రోజు నేను ఏమేం పనులు చేసుకుంటాను, ఏమేం ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేసుకుంటాను. ముందుగా ఇక్కడ నేను బెడ్షీట్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. రేపు పండగ అండ్ ఏ విధంగా అన్నా ఇలాంటి పూజలు ఉన్నప్పుడు, రేపు పండగ అన్నప్పుడు ఇలా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. బెడ్షీట్స్ కానీ, కర్టన్స్ కానీ, అండ్ కాళ్ళ కింద మనం డోర్ మ్యాట్స్ కానీ, అండ్ మనం గ్యాస్ పొయ్యి దగ్గర యూజ్ చేసే నాప్కిన్స్తో సహా అన్నీ కూడా వాష్ చేసేసుకుంటాను. ఒక 2-3 డేస్ ముందు వాష్ చేసేసుకోవచ్చు. బట్ అలా వాష్ చేస్తే ఏంటో సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. రేపు పూజ అనంగా, రేపు పండగ అనంగా ఈ విధంగా అంటే వీక్లీ వీక్లీ వాష్ చేస్తూ ఉంటాను ఇవన్నీ కూడా, డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా. బట్ ఏంటంటే ఇలా పండగ ఏదైనా వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఇలాంటి వరలక్ష్మి వ్రతం పూజలు కానీ ఏదైనా సరే పూజలు అన్నప్పుడు రేపు అనంగా ఇలాంటివన్నీ కూడా ముందు రోజు చేసుకుంటేనే ఇష్టం అనమాట. అందుకే ముందు రోజే బెడ్షీట్స్ అన్నీ కూడా వాష్ చేసేస్తాను. ఇవన్నీ వాష్ చేసేసుకున్నాక, డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా వాష్ చేసేసాక ఇల్లంతా కూడా మాప్ పెట్టేసేస్తున్నాను. డైలీ ఇల్లు మాప్ పెట్టేసేస్తాను. బట్ ఏంటంటే ముందు రోజు కూడా అంటే ఇంకా ఇలాంటివన్నీ చేసినప్పుడు ఇంకా ఇల్లు కూడా మాఫ్ వేసేస్తాను. మాఫ్ వేసే వాటర్లో ఒక కొంచెం సాల్ట్ అంటే కల్లుప్పు వేసి కొంచెం పసుపు వేసాను. తర్వాత కంఫర్ట్ వేసాను, స్మెల్ కోసం బాగుంటుంది అనేసి. ఇల్లంతా కూడా మాఫ్ పెట్టేసేసి గ్యాస్ పొయ్యి క్లీనింగ్ అవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని నేను కూడా చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా దేవుడి మందిరం మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటాను. ముందు రోజే దేవుడి పటాలు మొత్తం కూడా తుడిచి ఈ విధంగా బొట్లు పెట్టేసుకొని రెడీగా పెట్టుకుంటాను. దేవుడి పూజ కోసం అంటే ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది దేవుడు మందిరం కదా. ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కాబట్టి మనము డైలీ చేసుకునే పనులే. బట్ ఏంటంటే ఈ పూజకు సంబంధించి ఇలా ప్రిపేర్ చేసుకుంటానన్నమాట. అండ్ ఇంక ఈ విధంగా దేవుడి పటాలంతా కూడా క్లీన్ చేశాక చక్కగా బొట్లు పెట్టేసేసుకుంటున్నాను. ఫస్ట్ గంధంతో పెట్టి తర్వాత కుంకుమ పెడుతున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే దేవుడి పటాలు మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాక అండ్ తర్వాత పూజ సామాన్లు కూడా క్లీన్ చేసి పెట్టేసేసుకుంటాను. మనం ఏదైనా సరే క్లీనింగ్ ప్రాసెస్ అనేది ముందు రోజు చేసుకుంటే పూజ చేసుకునేటప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా త్వరగా చేసేసుకోవచ్చు. అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే ఆ పండగ రోజు కానీ పూజలు ఏదన్నా రెడీ చేసుకునేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది. పూజ సామాన్లు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసేసుకున్నాను. అండ్ పూజ సామాన్లు పక్కన పెట్టేసేసుకున్నాక ఈ వరలక్ష్మి వ్రతం కోసం వాయనం ఇస్తాం కదా, ముత్తైదులను పిలిచి వాయనం ఇవ్వడానికి ఇక్కడ రెడీ చేసేసుకుంటున్నాను. ముందుగా ఒక టీపాయ్ మొత్తం కూడా టీపాయ్ కానీ ఏదైనా టేబుల్ అయినా సరే పెట్టేసేసుకొని చక్కగా తుడిచేసేసుకొని ఆ టేబుల్ మీద ఇవన్నీ కూడా అరేంజ్ చేసేసుకుంటాను. ఒక ఇదేంటంటే ఒక తాంబూలం ఒక గిన్నె తీసేసుకొని ఇందులో ముత్తైదువులకి ఏమేమి పెట్టాలి అనుకుంటున్నానో అవన్నీ కూడా ఇందులో పెట్టేసేసుకుంటున్నాను. జాకెట్ ముక్కలు, గాజులు, పసుపు కుంకుమ, అలానే ఏమంటారంటే ఒక్కలు, ఇవన్నీ కూడా ఈ విధంగా ఒక తాంబూలం తీసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో పెట్టేసేసుకున్నాను. ఏవి ఎక్కడ ఉన్నాయి అని వెతికే పని లేకుండా పూజ చేసేటప్పుడు హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఏది ఎక్కడ ఉందో అని ఆలోచించే పని కూడా ఉండదు. ఈ విధంగా ముందు రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఇవన్నీ ఒక గిన్నెలో పెట్టేసేసుకున్నాక నేను అమ్మవారికి తాంబూలం వాయనం ఇవ్వడానికి అంటే అమ్మవారికి చీర జాకెట్ అయి పెడతాం కదా, ఈ విధంగా అంటే అమ్మవారికి పెట్టడానికి చీరకి ఒక ప్లేట్ పెట్టేసుకున్నాను. ఫ్రూట్స్ పెట్టడానికి ఒక ప్లేట్ పెట్టి ఈ ప్లేట్లోని అమ్మవారికి పెట్టాలి అనుకున్న జాకెట్ ముక్క, గాజులు ఇవన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాను. గాజులు వచ్చేసి అవి మెరూన్ కలరు, మీరు బ్లాక్ అనుకుంటారేమో ముందుగానే చెప్తున్నాను, అంటే తెలియని వాళ్ళంటే కొంచెం అలా కనిపిస్తున్నాయి వీడియోలో, కానీ అవి మెరూన్ కలర్ అనమాట. అండ్ ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాక అమ్మవారి ముందు అంటే దేవుడి ముందు పెట్టడానికి ఫ్రూట్స్ కూడా చక్కగా క్లీన్ చేసేసి అంటే వాష్ చేసేసి అలానే పెట్టేయలేం కదా, అందుకే వాష్ చేసి ఈ విధంగా కొంచెం ఒక చిల్లులు గిన్నెలో పెట్టేశాను. వాటర్ అంతా కూడా పోతాయి, అలానే పెట్టేస్తే తడిగా ఉంటే పాడవుతాయి అనేసి ఈ విధంగా ఒక చిల్లులు గిన్నెలో పెట్టేశాను. కడిగేసి పెట్టుకున్నాను. ఇవన్నీ రెడీ చేసే లోపల వాటర్ అంతా కూడా పోతుంది కదా అని ట్రే తీసుకొని ఈ ట్రేలో ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టేసేసుకున్నాను. అంటే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి మనం ఇక్కడ ఏంటంటే లక్ష్మీదేవి ముందు ఒక 4-5 రకాల ఫ్రూట్స్ పెడతాం కదా, అందుకే ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. అలానే తాంబూలం ఇవ్వడానికి అరటికాయలు కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఒక బాక్స్ తీసుకొని ఇక్కడ పూలు కూడా అంటే మనం దేవుడికి పూలు పెడతాం కదా, ఆ పూలన్నీ కూడా ఒక బాక్స్లో ఏదన్నా వేస్ట్గా అంటే కొంచెం పాడైపోయి కుళ్ళిపోయి వస్తాయి కదా, అంటే వడిలిపోయినట్టుగా వస్తాయి కదా, అవన్నీ కూడా తీసి కొంచెం మంచి మంచిగా ఉన్న పూలన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసుకుంటాను. ఈ పూలన్నీ కూడా చక్కగా ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పూల వరకు బయట పెట్టను, ఎందుకంటే నైట్ అంతా బయట ఉన్నాయంటే పూలు కొంచెం వడిలిపోయినట్టుగా ఉంటాయి, ఫ్రెష్గా ఉండవు. అందుకే ఈ బాక్స్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను. అండ్ పూలు వచ్చేసి మనము అంటే లక్ష్మీదేవికి ఒక 4-5 రకాలు పెట్టాలి అంటారు కదా, నేను ఇక్కడ 3 రకాలు తీసుకొచ్చాను. అండ్ మల్లెపూలు కూడా అంటే జాజి పూలు కూడా తీసుకొచ్చాను. అయితే ఇవి ఒకటే రోజు యూజ్ చేయకపోయినా వెళ్ళాం కాబట్టి అన్నీ ఒకేసారి తెచ్చేసుకున్నాను. అంటే డైలీ పూజ చేసినప్పుడు పటాలకు పెట్టడానికి ఉంటాయి కదా, అండ్ ముత్తైదులకు కూడా పూలు ఇవ్వాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే పడతాయి. అండ్ తమలపాకులు కూడా ఈ విధంగా కవర్లో పెట్టేసి తమలపాకులు కూడా ఈ పూల బాక్స్లోనే పెట్టేసేసుకున్నాను. అంటే తమలపాకులు ఒక చోట ఇవి ఒక చోట ఉంటే మళ్ళీ వెతికేయాల్సి వస్తుంది. అండ్ హడావిడిలో అంటే మనం పూజలు చేసేటప్పుడు కొంచెం వంటలు చేసుకుంటూ హడావిడి లేకుండా ఏదెక్కడ ఉందో వెతికే పని లేకుండా అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని ఈ బాక్స్లోనే పెట్టేసి ఈ బాక్స్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటాను. అండ్ ఇక్కడ నేను తాంబూలం ఇవ్వడానికి జాకెట్ ముక్క, గాజులు, ప్రసాదాలు, శనగలు అన్నీ పెట్టడానికి ఒక ప్లేట్ తీసుకొని ఇందులోనే పెట్టేసేస్తాను. ఈ చిన్న కప్స్ ఏంటంటే పులిహోర, చక్కెర పొంగలి అవి పెట్టడానికి తీసుకున్నాను అనమాట. ఇవి కూడా ఈ టేబుల్ మీద పెట్టేసేసుకుంటాను. అండ్ కొబ్బరికాయ కొట్టడానికి కూడా కొబ్బరికాయ మీద అంటే పైన ఉన్న కొంచెం పీచు అనేది కొంచెం పీచు పీచుగా కొంచెం అనేది తీసేస్తాను, వేస్ట్ మొత్తం. ఈ విధంగా తీసి ఈ కొబ్బరికాయను కూడా ఇక్కడ పెట్టేసేసుకుంటాను. అన్నీ ఈ విధంగా ఒక టీపాయ్ మీద అరేంజ్ అంటే పెట్టుకోవడం వల్ల మనకి పూజ చేసేటప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది, హడావిడి లేకుండా చాలా చక్కగా మనం పూజ చేసుకునే టైంలో కూడా ఈజీగా ఉంటుంది, పూజ చేసుకోవడం కూడా త్వరగా అవుతుంది అనమాట ఇలా రెడీ చేసి పెట్టుకుంటే కనుక. అండ్ ఈ విధంగా పసుపు కూడా అంటే గడప మానలకు పసుపు కుంకుమ పెట్టడానికి అన్నీ కూడా ఇక్కడ పెట్టేసేసుకున్నాను.
అండ్ ఇవన్నీ రెడీ చేసుకున్నాక ప్రసాదాలు చేసుకోవాలి కదా. ప్రసాదాలు చేసుకోవడానికి ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను. అంటే బెల్లం నలగొట్టుకోవాలి అంటే కొంచెం టైం పడుతుంది అనేసి ముందుగానే బెల్లంని కూడా ఈ విధంగా తురిమేసి పెట్టేసుకుంటాను. అంటే చక్కెర పొంగలి, పూర్ణాలు ఇవన్నీ చేయాలి అనుకుంటాం కాబట్టి బెల్లం అవసరం అవుతుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే బెల్లం కూడా తురిమేసి ఒక బాక్స్లో పెట్టేసేసుకుంటాను. బెల్లం కూడా అంటే పగల కొట్టడానికి టైం అక్కడ సేవ్ అయిపోతుంది, మనకి ఈజీగా వంట చేసేటప్పుడు ఉంటుంది కాబట్టి ఈ విధంగా బెల్లం కూడా తురిమేసి పెట్టేసుకున్నాను. ఒక 5 రకాల ప్రసాదాలు చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ ముందుగానే వాటికి కావాల్సినవన్నీ పప్పులు అలాంటివన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. పులిహోర కోసం చింతపండు అండ్ గారెల కోసం మినప్పప్పు, అలానే పూర్ణాల కోసం పచ్చెనగపప్పు ఇవన్నీ కూడా నానబెట్టేసేసుకున్నాను. శనగలు కూడా నానబెట్టుకున్నాను. వాయనంలో శనగలు అనేది కంపల్సరిగా ఇవ్వాలి అంటారు, అందుకే శనగలు కూడా నానబెట్టాను. శనగలు నానబెట్టేటప్పుడు ఉత్త వాటర్ అంటే ప్లెయిన్ వాటర్ పోసేయకుండా చిటికెడు పసుపు వేయాలి అనేది ఈ మధ్య తెలుసుకున్నాను. వాయనంలో పెట్టేవి కాబట్టి అలా ప్లెయిన్గా నానబెట్టకుండా కొంచెం పసుపు వేసుకుంటే మంచిది. అండ్ ఈ విధంగా అన్నీ కూడా నానబెట్టేసేసుకున్నాను అంటే నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా నానవుతాయి కాబట్టి నేను ఇంకా అప్పటికప్పుడు అన్నీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. అంటే వంటలు చేసేటప్పటికి ఈజీగా ఉంటుంది. చింతపండు కూడా అప్పుడు అంటే ఒక 10 నిమిషాల ముందు నానబెట్టిన నానిపోతుంది. ఇవన్నీ నానబెట్టేటప్పుడే చింతపండు కూడా మర్చిపోకుండా నానబెట్టేసుకున్నాను అంటే ఇంకా చాలా చక్కగా గుజ్జు అవి పిండడానికి చాలా ఈజీగా ఉంటుంది అనేసి చింతపండు కూడా నానబెట్టేసేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక దగ్గరే పెట్టేసేస్తాను. అప్పుడు నాకు ఇవి అన్నీ రెడీగా పెట్టుకుంటాను కాబట్టి వంట కూడా ఈజీగా అయిపోతుంది. అండ్ చక్కెర పొంగలి అవి చేయాలి అనుకుంటున్నాను కాబట్టి పచ్చకర్పూరం అవన్నీ కూడా నెయ్యి ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసేసుకుంటాను. అలానే ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నాక గ్యాస్ పొయ్యి మొత్తం కూడా ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి వాటికి అంటే పండగలప్పుడు మన పూర్వకాలంలో అంటే పెద్దలు ఏంటంటే పొయ్యిలు ఉండేవి, కట్టెల పొయ్యిలు ఉండేవి, వాటికి ముగ్గులు వేసేవాళ్ళు కదా. సేమ్ అలానే గ్యాస్ పొయ్యి దగ్గర కూడా ఈ విధంగా ముగ్గులు వేసుకొని.